మాది రాజంపేట. నేను పుట్టింది పెరిగింది వగల్ల వగల్ల గ్రామము. మా నా అమ్మ పేరు వెంకటమ్మ, నాన్న పేరు సిద్ధయ్య, యాలపల్లి సిద్ధయ్య. నాకు చిన్నప్పటి నుంచి కళ్ళకు కళ్ళు ప్రాబ్లం ఉండేది. అంటే పగులు కనిపించేది, నైట్ టైం కనిపించేది కాదు. అది ఏజ్ పెరిగే కొద్దీ పెరుగుతూ వచ్చుండేది. అంటే మా పెళ్ళి వరకు బాగానే ఉన్నింది. పెళ్ళి అయిన తర్వాత ఒక ముప్పై సంవత్సరాల తర్వాత నుంచి నైట్ టైము ఎక్కువ కనపడకుండా పోయేది. తర్వాత థర్టీ ఇయర్స్ తర్వాత బ్యాక్ పగలు కూడా డే టైం కూడా కనిపించకుండా ఉండేది. అది ఎక్కువయ్యే కొద్దీ ఎందుకు ఇలా వస్తుంది అనేసి అనుకొని హాస్పిటల్కి వెళ్ళాము. కడపలో చూపించాము. కర్నూలు నుంచి డాక్టర్స్ వస్తే మా సిస్టరు చూపించింది. అది అక్కడ చెకప్ చేస్తే ఇది పుట్టుకతో వచ్చిన వ్యాధి, అందరూ వంశపరంగా వచ్చిన వ్యాధి కాబట్టి దీనికి ట్రీట్మెంట్ లేదు అని చెప్పారు. ట్రీట్మెంట్ లేదు అంటే ఇంకప్పటికి అసలు మందులు మెడిసినే లేదు, ట్రీట్మెంటే లేదు అన్నకు నాకు చాలా భయం వేసింది. భయపడినా తర్వాత టూ థౌజండ్ టూలో టూ థౌజండ్ వన్లో కువైట్కి వెళ్ళాము. మా హస్బెండ్ వచ్చి బ్యాంకులో జాబ్ చేస్తూ ఉన్నాడు. టూ థౌజండ్ టూలో బాబు పుట్టాడు. అక్కడ ఏం చేస్తానంటే ఇంకా ఆధ్యాత్మికంగా భగవద్గీత చదవడము, విష్ణు సహస్రం చదవడము, అవి చదవడం వల్ల కొంచెము ధైర్యం వచ్చింది. కనపడకపోయినా పర్వాలేదులే అనేసి మా హస్బెండ్ కూడా బాగా తోడుగా హెల్ప్గా ఉన్నాడు. ఎక్కడైనా పోవడం కానీ, డే టైం కూడా నడిచేదాన్ని కా నడవలేకపోయేదాన్ని. ఇట్లా హెచ్చు తగ్గులు అంతా ఒకే ప్లేస్ లాగా కనిపించేది. అంతా మసగ్గా ఉంటుంది అన్నమాట. దగ్గరున్న మనిషి కూడా కనిపించేది కాదు. అలాంటప్పుడు మళ్ళీ టెన్ ఇయర్స్కి అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ భగవద్ ఇది పిరమిడ్ ధ్యానం గురించి చెప్పింది మా తమ్ముడు భార్య. పిరమిడ్ కూడా తెచ్చారు. ఆ పాప చేయమంటే నేను చేయలేకపోయేదాన్ని. ఎందుకు కళ్ళు మూసుకుంటే కళ్ళు కనిపిస్తాయా, ఆరోగ్యాలు నయమవుతాయా అనేసి కొంచెము చేసేదాన్ని కాదు. అసలు ఇంట్రెస్ట్ అసలు కూర్చున్నా కూడా ఒక నిమిషం కూడా కూర్చుండేదాన్ని కాదనమాట. కూర్చుంటే ఏవేవో వస్తాయి, దానికి భయపడేసి లేసేసేదాన్ని. అప్పటికే నేను భగవద్గీత, లలితా సహస్రనామాలు, వెయ్యి నామాలు, పూజలు పూజలు బాగా చేసేదాన్ని తెల్లవారుజామునే లేచి. మళ్ళీ గురూపదేశం కూడా తీసుకున్నాను. వ్యాసాశ్రమంలో స్వరూపానందగిరి గురువు గారి దగ్గర నుంచి మంత్రోపదేశం తీసుకున్నాము. అది చేసుకుంటూ బ్రహ్మముహూర్తంలోనే చేసుకుంటూ అట్లా గడుస్తున్నాను. కానీ చూపు మాత్రం పెరుగుతూనే ఉంది, తగ్గడం లేదు. ఇంకే డాక్టర్స్ మళ్ళా హైదరాబాద్‌కే అక్క చూపించింది హైదరాబాద్ హాస్పిటల్‌లో. చూపిస్తే అక్కడ ఏమన్నారంటే, ఇంక అంటే యాభై ఇయర్స్ వస్తే ఆహ్, ఇంక పూర్తిగా కనిపించకుండా పోతాది. ఆహ్, గుడ్డి పిల్లలు అదే స్కూలుంటాది అక్కడ నేర్పిస్తారు. నడవడికలు ఎలా ఎలా చేయాలి? ఎలా నడచాలి? ఇవన్నీ నేర్పిస్తారు. అక్కడ ట్రైనింగ్ ఇప్పించండి అనేసి అన్నారు. నాకు అలా చేయడం ఇష్టం లేక మా ఆయన కావాలంటే ఒక మనిషిని పెట్టుకుందాంలే, ఆహ్, చేసుకున్ భయపడొద్దులే అనేసి చెప్పారు. సరే అట్లనే ఇంటి దగ్గరే ఉన్నాను. ప అంటే వంట చేయాలన్నా ఏమి కనిపిచ్చేది కాదనమాట. వెతుక్కుంటా, వెతుక్కుంటా అట్లా చేసుకుంటా కనిపించింది. చేసుకుంటా దగ్గరగా చూస్తే కొంచెం మసగ్గా అట్లా ఉన్నది. అలానే చేసుకుంటాను. అసలు పిల్లలు పెద్ద పెద్ద వాళ్ళున్నా గానీ ఆహ్, వాళ్ళని దొబ్బుకుంటా ఎళ్ళిపోయేదాన్ననమాట. ఏమీ కనిపించేదనమాట. అంటే సైజు నాది ఇలా మసకే కాకుండా ఇట్లా తగ్గుతా వచ్చేదనమాట. లాస్ట్ నాకు ఇ ఇలా ఇంత దూరమే అనమాట. ఆ ప్లేస్‌కి ఎదురుగానే కనిపిస్తది. మిగతాది ఈ పక్క, ఈ పక్క ఏమి కనిపించేది కాదనమాట. చాలా బాధపడేదాన్ని, ఏడ్చుకునేదాన్ని. ఆహ్, అందరూ అత్ ఆహ్, అత్తొస్తుంది రా పిల్లలు ఆహ్, అనేసి నన్ను చూసి కొంచెం మనకు అలవాటు కదా! తో హ్మ్, పక్కకు జరుపుకుండేవాళ్ళు, నాకు దారిచ్చేవాళ్ళు. మా ఫ్రెండ్స్ అందరూ సహకారంతో గుడికెళ్ళేదాన్ని. ఆహ్, భగవద్గీత అద్దాలు పెట్టుకుంటే చదువుకుండేదాన్ని. అలా భగవద్గీత కూడా ఎనిమిది సంవత్సరాలు యజ్ఞం చేపిచ్చాము. అయినా ఏదో ఒక దారి వస్తాదిలే అనేసి ఆహ్, అలా చేసుకుంటూ భగవద్గీత ఆధ్యాత్మికంగా అట్లా కాలం గడుపుకుంటూ ఉంటే ఆహ్, మళ్ళీ two thousand twenty two two thousand twenty టూలో మా కోడలు, మా ఆడబిడ్డ కూతురనమాట. అట్లా బావకి కోడలు. అమ్మాయి ఏం చేసిందంటే, పీఎంసీ ఛానెలు అత్త అనుభవాలు చాలా ఉన్నాయి. మీరు ఒకసారి వినండి. మీకు బావుంటది అనేసి ఆ పాప పీఎంసీ ఛానెల్ పెట్టించింది. పీఎంసీ ఛానెల్‌లో అందరి అనుభవాలు వినాలకు నాకు చాలా ధైర్యం వచ్చిందనమాట. ఇదేంటి క్యాన్సర్ జబ్బులు నయమైనాయి, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నయమైపోయినాయి. నాకెందుకు నయమవ్వదు అనేసి అప్పుడు పట్టుదలతో హ్మ్. ఆ నైటే హ్మ్. కూర్చోవడం స్టార్ట్ చేశాననమాట. కూర్చోవడం, కూర్చోవడం నాలుగు, ఐదు గంటలు కూర్చోండేసాను. నాలుగు, ఐదు గంటలు కూర్చొని నాకస్సలు టైమే తెలీదనమాట. ముందు ఒక నిమిషం కూర్చోలేని దాన్ని నాలుగు, ఐదు గంటలు కూర్చొని చాలా బాగా చేశాను ధ్యానము. ఆహ్, చేయడం వల్ల మళ్ళీ ఆహ్, కొంచెం వన్ మంత్‌లోనే నాకు తేడా కనిపించింది. ఆహ్, మసకనేది పోవడము, లేస్తానే నీట్‌గా, క్లియర్‌గా కనపడడము. అలా చేసేందుకు నాకు బాగా నమ్మకం వచ్చిందనమాట. నమ్మకంతో మళ్ళీ ఇంగా దో పెంచాను. ఆ! గబ తొందర తొందరగా వంట చేసుకోవడము, హ్మ్. ప డే టైమ్ కూర్చోవడము, నైట్ టైమ్ కూర్చోవడము, అలా చేసే కొద్దీ మిగతా వ్యాధులు కూడా, ఆ వ్యాధి కాకుండా మిగతా వ్యాధులు కూడా ఉన్నాయన్నమాట. దానివల్ల టెన్షన్‌తో తలనొప్పి, ఆహ్, ఇరవై నాలుగు గంటలు జలుబు, థైరాయిడు ఇలాంటివన్నీ ఉన్నాయి. కాలు పెయిన్ కూడా ఉన్నింది. కాలు పెయిన్ ఏమంటే హ్మ్. ఆహ్, కు ధ్యానంలో కూర్చున్న ఒక పది రోజులు, పదహైదు రోజుల కంటే కుర్చీలో కూర్చొని ధ్యానం చేస్తా ఉన్నప్పుడు ఇలా పైకి లేసి ఇట్లా వేసేసినది ఆహ్, ధ్యానంలోను. అప్పుడు అప్పటినుంచి ఆ కాలు పెయిన్ తగ్గిపోయిందనమాట. అట్లా హ్మ్. వన్ ఇయర్‌లో నాకు తలనొప్పి, వన్ ఇయర్ కూడా పట్టలేదు. సిక్స్ మంత్ అంతా ఆహ్, తలనొప్పి, ఆహ్, ఇరవై నాలుగు గంటలు అలర్జీ, వీటికన్నింటికి ఏమంటే ట్రీట్మెంటు ఉంది కానీ నయం అవ్వదనమాట. లైఫ్ లాంగ్ వాడతానే ఉండాలి. తలనొప్పికి, జలుబుకి, అలర్జీలకి, ఆహ్, థైరాయిడ్‌కి ప్రతి ఒక్కదానికి మెడిసిన్ వాడాల్సిందే. ఆ ధ్యానం చేయడం వల్ల మెడిసిన్ లేకుండా ఇవన్నీ తగ్గిపోయాయి. కొంచెం రిలాక్స్ వచ్చింది. ఇంగ night time forty one days హ్మ్, నిద్రపోకుండా ఆహ్, గుడాకేశ మాస్టర్ ద్వారా విని ఆహ్, నేనే మేమే స్వయంగా ఆహ్, రాజంపేట పిరమిడ్ మందిరానికెళ్ళి ఆహ్, నలభై ఒక్క రోజు నైట్ టైమ్ అంతా చేశాము పడుకోకుండా. పగలు కూడా పడుకుండేదేం లేదు. ఒక half an hour, one hour మాత్రమే రోజుకి ఆహ్, ఒక గంట అట్లా పడుకోవడం అంతే. నలభై ఒక్క రోజు చేశాము. అలా అట్లా మళ్ళీ దానికి తోడు ఆహ్, ఆహారం కూడా నియమాలు పాటించాననమాట. ఇడ్లీలు కానీ, దోసలు కానీ, అన్నం కానీ ఏం తినకుండా ఓన్లీ వెజిటేరియన్ ఫ్రూట్సు, ఆహ్, ఆహ్, జ్యూసులు ఇలా తాగేసి అట్లా టూ మంత్స్ చేశాను. ఇలా చేయడం వల్ల నాకు ధ్యానం బాగా కుదిరేది. ఆహ్, టైం వేస్ట్ కాకుండా, ఆలోచన లేకుండా చక్కగా ధ్యానం కుదిరేది. ఆహార వ్యవహారాల వల్ల కూడా ధ్యానం బాగా కుదురుతుందనమాట. అలా చేయడం వల్ల నాకు ఇప్పుడు ఇట్లా, ఇట్లా ఇట్లా ఉన్నింది సైజు ఇలా పెరుగుతా వస్తుందబ్బా. ఇప్పుడు ఇంతవరకు వచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ నాకు కంటి చూపు పగులు బా బాగానే కనిపిస్తది. నైట్ టైమ్ లైట్ ఉంటే, లైటింగ్ ఎక్కువుంటే కనిపిస్తది. లైటింగ్ తక్కువుంటే కనిపించదు. ఇంకా క్లియర్ అవుతాదని నమ్మకం నాకు ఉండాది. ఆహ్, తర్వాత గ్యాస్ ట్రబుల్ కూడా ఉండేది. ఏమి కూరగాయలు తిన్నా, పప్పు తిన్నా హ్మ్, ఇక్కడే ముఖ్యమైన మంట అనమాట. కడుపు పప్పు తింటే కడుపు ఉబ్బరం రావడము ఇలా జరుగుతా ఉన్నింది. అది కూడా నయమైపోయింది. ఇంకా ఫుల్ హ్యాపీగా ఉన్నాము. వన్ ఇయర్ బ్యాక్ జేతవనంకి రావడము, తటపర్తి రాఘవ్ గారు, రాజలక్ష్మి మేడం గారు ఫోర్ డేస్ మౌనం ధ్యానం క్లాసులు ఉంటే వచ్చాము. మాకు తెలియకోకుండా వచ్చా, తెలిసి వచ్చాము కానీ ఒకరోజు ఉండేసి వెళ్ళిపోయాము. తర్వాత జూన్లో మేలో మా భర్తకి పెరాసిస్ వచ్చిందనమాట. అంటే కొంచెం లైట్గా మాటలు రాకపోవడము అలా జరిగిందనమాట. అది జరగడం వల్ల ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోతే అక్కడ చెకప్ చేస్తే బ్రెయిన్లో ఆడాడ బ్లాక్ అయింది బ్లడ్ అని చెప్పారు. ఇంకా దానికి తోడు ఇంకా ఇద్దరము వచ్చేసాము వెంటనే. వన్ వీక్ తర్వాత అది రావడము, వన్ వీక్ తర్వాత ఇక్కడ రావడము, జేతవనంలో ఫార్టీ వన్ డేస్ ఉండడము. ఇక్కడ ప్రభాకర్ సార్ వాళ్ళ ఫ్యామిలీ చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది, కూల్గా ఉంటుంది, ఫుడ్ బాగుంటుంది, ధ్యానము శక్తిస్థలం అనమాట. ఇక్కడ అంటే ధ్యానము కుదరలేదు అంటే, జేతవనంలో కుదరలేదు అంటే అది మనలోనే ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ శక్తి బాగుంటుంది, ఎలాంటి వాళ్ళకైనా ధ్యానం బాగా కుదురుతుంది. తర్వాత ఇప్పుడు మౌనం ధ్యానం క్లాస్కి టెన్ మంత్స్ నుంచి వస్తున్నాము. సుబ్బారావు మాస్టర్ గురువు గారు ఆధ్వర్యంలో మాకు చక్కగా ధ్యానం నేర్పిస్తూ జ్ఞానాన్ని పంచుతూ ఆ గురువు గారిని చూసి ఎంతో జ్ఞానం నేర్చుకున్నాము. ఇంకా చాలామంది వస్తున్నారు, బాగా జరుగుతున్నాయి ఇక్కడ క్లాసులు. ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ నైన్త్ వరకు ప్రతీ నెల మౌనం ధ్యాన క్లాసులు జరుగుతాయి. అందరూ రావాలని కోరుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము. జేతవనంలో చాలా బాగుంటుంది. సేవా కార్యక్రమంలో పాల్గొంటే ఇంకా మనకు ఎన్నో లాభాలు ఉంటాయి. మనకు తెలియకోకుండా కొన్ని మంచి బాగా జరుగుతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ మనం థాట్ పెట్టుకుంటే, సంకల్పం పెట్టుకుంటే జరుగుతుంది. కానీ ఇక్కడ సంకల్పం పెట్టుకోకపోయినా కూడా మనము చేసేదాన్ని బట్టి ఆరోగ్యపరంగా కానీ అంతా బాగుంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.